Hi friends, welcome to Sathwika kitchen and vlogs. నేనైతే ఈరోజు లేత మామిడికాయలతో చట్నీ ప్రిపేర్ చేశాను. అది ఏ విధంగా చేశాననేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫిబ్రవరి మార్చ్లోనే మామిడికాయలు అయితే స్టార్ట్ అవుతాయి కదా. ఇప్పుడు కొంచెం చిన్న సైజులోనే ఉన్నాయి. మనకు శివరాత్రికి శివలింగాల్లాగా ఉంటాయి మామిడికాయలని అంటుంటారు కదా. శివరాత్రి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే మామిడికాయలు కొంచెం పెద్ద సైజులోనే వస్తున్నాయి. మా ఇంట్లో అయితే మా పిల్లలకి ఇలాంటి పచ్చడి, లేత కాయల పచ్చడి అంటే చాలా ఇష్టము. వాళ్ళు హాస్టల్కి తీసుకెళ్ళటానికి బాగుంటుందని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేశాను. మనం ఏది కర్రీ కానీ ఏది లేకపోయినా ఇలాంటి చట్నీ ఒకటి ఉంటే రైస్లోకి చక్కగా కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే రైస్ అయితే ఎంత అంటే అంత తినేస్తూ ఉంటాం మనము. ఈ మామిడికాయ చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ అసలు ఎవ్వరు కూడా ఉండరు. అయితే ఈ ఈ చట్నీని ఏ విధంగా చేసుకోవాలనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఒక్కొక్క బుక్కలో ఈ విధంగా మామిడికాయను పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఊర్లో అయితే ఈ సైజ్ అయ్యాయి మామిడికాయలు, కొంచెం పెద్దవిగానే అయ్యాయి. వీటిని తెప్పించాను నేను. తెప్పించి చక్కగా కడిగేసి వాటిని తుడుచుకున్నాను ముందుగా. చక్కగా కడిగిన తర్వాతనే మనం ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి, లేదంటే డస్ట్ కానీ దుమ్ము కానీ ఆ విధంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మనం ఏ వెజిటేబుల్స్ తెచ్చినా ఏది తెచ్చినా కూడా చక్కగా కడిగేసుకోవాలి. అయితే చట్నీ ప్రిపరేషన్ కోసం నేను ముందుగానే తాలింపు అయితే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అన్ని సోగిలన్నీ రెడీ అయిన తర్వాత తాలింపు చేస్తే ఆ తాలింపు అనేది వేడిగా ఉంటుంది కదా. వేడి నూనెలో ఎప్పుడూ కూడా మనం సోగి అనేది కలపకూడదు, చట్నీలు అనేది కలపకూడదు. కాబట్టి ముందుగానే తాలింపు చేసి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, నేను గ్లాస్ క్వాంటిటీతో తీసుకుంటున్నాను అన్నీ. పెద్ద సగం అంటే చూడండి, నిండుగా కంటే కొంచెం తక్కువగా, ఒక మన ఫింగర్ వేలు ఉంటుంది కదా, దానంత తక్కువగా కారము, దానికి సమానంగా ఉప్పు తీసుకున్నాను. అయితే ఈ లేత పచ్చళ్ళ కోసం మనం అన్ని జోకాలంటే కొంచెం ప్రాసెస్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అందాజలాగా మనం తీసుకోవచ్చు. చూడండి, జీలకర్ర మెంతాల పొడి వేసాను నేను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఉప్పు కారము మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో సేమ్ క్వాంటిటీతో ఉప్పు, సేమ్ క్వాంటిటీతో కారము, అదేవిధంగా సేమ్ క్వాంటిటీతో కొబ్బరి పొడి తీసుకుంటున్నాను నేను. కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మనం కట్ చేసి ఒకరోజు ఎండలో పెట్టుకోవాలి. అయితే ఆ ఎండలో పెట్టిన తర్వాత మనం మిక్సీ చేసినట్టయితే చాలా సన్నగా పొడి అనేది వస్తుంది. అయితే ఈ ఎండలో పెట్టడం వల్ల మనకు చట్నీ అనేది పాడు కాకుండా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. మిక్సీకి పట్టిన తర్వాత నేను దాన్ని కూడా క్వాంటిటీతో గ్లాస్తో కొలిసి చూపిస్తున్నాను. చూడండి, మనం ఉప్పు ఎంత తీసుకుంటున్నామో కారము అదే క్వాంటిటీ, అదేవిధంగా కొబ్బరి పొడి కూడా అదే క్వాంటిటీతో తీసుకోవాలి.
చూడండి, కొబ్బరి పొడి కూడా అదే క్వాంటిటీతో తీసుకున్నాను. కొంచెం ఎక్కువగా ఉంటే ఈ కొబ్బరి పొడి అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అనేది చక్కగా వస్తుంది. చూడండి, ముక్కలు ఈ విధంగా వచ్చాయి. వీటిని కూడా కొంచెం కడిగేసాను నేను. కడిగిన తర్వాత ఒక తడి బట్టతో తూడ్చి ఆరబెట్టాను. తర్వాత తాలింపు అయితే రెడీగా చేసుకున్నానని చెప్పాను కదా, ఈ తాలింపులో ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. ఈ చట్నీ చేసే ప్రాసెస్ అనేది తెలిసినట్టయితే చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ సేమ్ క్వాంటిటీతో తీసుకున్న పొడులన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా మనం పొడి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్టయితే ఎప్పుడు మామిడికాయలు వచ్చినా మనం ఈ పొడిని అన్నింటినీ కలిపిన పొడిని అందులో మామిడికాయ ముక్కల్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. అసలు కొత్త మామిడికాయ ముక్కలు అంటే చాలా ఇష్టం చిన్నపిల్లలైతే, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ లేదంటే ఇంటి దగ్గర ఉండే పిల్లలు కానీ వాటిని కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని కొంచెం తింటూ ఉంటారు. చాలా రుచిగా ఉంటాయి. లేత లేతగా ఉన్నప్పుడు వగరుగా పుల్లగా ఉంటాయి కాబట్టి ఎంతో బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా లేత పచ్చళ్ళకి కలిపి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సోగిలోనే నేను పసుపును కూడా యాడ్ చేశాను. చూడండి, మామిడికాయలు ముక్కలు అందులో వేశాను కదా, దాంట్లో ఈ సోగి మొత్తం వేసి కలిపేస్తున్నాను. అన్నీ సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఉప్పు, కారము, కొబ్బరి, కొంచెం పసుపు, అదేవిధంగా జీలకర్ర, మెంతాల పొడి వేశాను నేనైతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. ఇవన్నీ ఈ తాలింపుకు చక్కగా కలిసే విధంగా ఆయిల్లో మొత్తం కలిపే విధంగా టోటల్గా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా టోటల్గా మనం కలిపిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ దాన్ని అదే విధంగా పక్కన పెట్టాలి. వెంటనే అంటే ఆయిల్ అనేది మనకు బయటకి పైనకి తేలకుండా ఉంటుంది. ఒక రెండు మూడు గంటలు అదే విధంగా పక్కన పెట్టినట్టయితే అందులో ఉండే ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుంది. అప్పుడు మనం తీసి ఒక బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనకు తినడానికైతే రెడీగా ఉంటుంది. అయితే ఇది కలపగానే వెంటనే తినకూడదు. ఒక రోజు మాత్రం బాక్స్లో పెట్టి అదే విధంగా ఉంచాలి. తెల్లవారి మనం కలుపుకొని దీన్ని తిన్నట్టయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇదే సోగి అని కాకుండా అల్లం సోగి అంటే అల్లం పేస్ట్ వేసి చేసే సోగి కూడా ఉంటుంది. దానికి కూడా సేమ్ క్వాంటిటీతో కొబ్బరికి బదులు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఆవసోగి కూడా ఉంటుంది. దానికి నువ్వులు, అదేవిధంగా ఆవాలు పొడి చేసుకొని సేమ్ అదే క్వాంటిటీతో వేసుకోవాలి. నేనైతే కొబ్బరి సోగి అయితే చేశాను, అందుకోసమని కొబ్బరి వేశాను. చూడండి, ఆయిల్ అనేది మధ్య మధ్యలో పైకి తేలుతూ వచ్చింది. మనం ఇప్పుడు ఒక బాక్స్లో సర్వ్ చేసుకోవచ్చు.
ఒక రోజు తర్వాత మనం దీన్ని టేస్ట్ చేయొచ్చు. మనకి ఎంత ఆకలి లేకపోయినా, అసలు తినాలని అనిపించకపోయినా, హెల్త్ బాగాలేకపోయినా, ఫీవర్గా ఉన్నా కూడా ఇలాంటి చట్నీ కొంచెం ఒక స్పూన్ వేసుకొని అన్నంలోకి కలుపుకొని తిన్నట్టయితే అసలు ఎంత బాగుంటుందో. టేస్ట్ లేని నోరు కూడా టేస్ట్ అనేది వచ్చి తినాలని అనే కుతూహలం అయితే మనకు వస్తుంది. మీరు కూడా ఈ లేత మామిడికాయలతో సోగినైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అందరికీ ఉపయోగపడేవి కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ లేత మామిడికాయ సోగి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లేత మామిడికాయ ముక్కలనేటివి మనం అన్నంలో కలుపుకొని పెట్టుకొని తిన్నట్టయితే నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.